Hello guys, welcome back to Learn More. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? సో ఈ రోజు అయితే లివింగ్ రూమ్లో ఒక ప్లెయిన్ వాల్ని నేను జీరో కాస్ట్లో ఆర్గనైజ్ చేస్తున్నాను, అంటే డెకరేట్ చేస్తున్నాను అనమాట. హోమ్ డెకర్, అది కూడా రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న ఐటమ్స్ని రీయూజ్ చేస్తూ చేస్తున్నాను. వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చింది. ఏదైనా నచ్చితే కనుక లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ముందుగా అయితే ఈ ప్లెయిన్ గోడ మీద కొంచెం డెకరేట్ చేద్దామనేసి నా దగ్గర ఇలాంటి వుడెన్ బోర్డు చిన్న చెక్క మొక్క ఉంది. లాస్ట్ టైం నేను దాన్ని పెయింట్ చేశాను. సో ఇప్పుడు దాన్ని నేను రీయూజ్ చేస్తున్నాను అనమాట. రీయూజ్ అంటే ఏం లేదు, నేను ఒక ఆర్గనైజర్గా చేస్తున్నాను. సో నా దగ్గర ఉలెన్ థ్రెడ్ ఒకటి ఉంది. మీ దగ్గర ఉలెన్ థ్రెడ్ కానీ లేకపోతే ఏదైనా లావు లావు పట్టి తాడు కానీ అలాంటిది ఏదైనా ఉంటే తీసుకోండి. సో మీకు ప్లెయిన్ గోడ అయితే దానికి తగ్గట్టు మ్యాచింగ్లో ఉండే కలర్ తీసుకుంటే కనుక బాగుంటుంది అనమాట. సో నేనైతే వైట్ కలర్ ఉలెన్ థ్రెడ్ తీసుకున్నాను. దాన్ని ఈక్వల్ పోర్షన్లో తీసుకొని ఒక నాట్ వేసేస్తున్నాను అనమాట. రెండు సైడ్లు నాట్ వేసేస్తున్నాను. దానివల్ల ఏంటంటే మనం ఆర్గనైజ్ చేయడానికి ఈజీగా ఉండిద్ది. అట్ the same time మనం సేమ్ ఇదే మనం హోమ్ డెకర్గా యూజ్ చేసుకోవచ్చు. లైక్ కిచెన్లో ఏదైనా ఆర్గనైజర్గా కూడా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీ ఐడియా అనమాట. మనం ఎప్పుడైనా మనకి ఎక్కువ ఖర్చు లేకుండా చేయాలంటే ఇలా చేయొచ్చు. సో ఈక్వల్ పోర్షన్లో నాట్ వేసి పైన కూడా ఒక నాట్ వేస్తామంటే మనం హ్యాంగ్ చేసుకోవడానికి మనకి ఈజీగా రెడీ అయిపోయింది. సో నేను దీన్ని డెకర్ పీసెస్గా హ్యాంగ్ చేద్దాం అనుకుంటున్నాను. సో నేనైతే ఎక్కడ హ్యాంగ్ చేశాను, ఎలా ఉంది అనేది కూడా మీకు చూపిస్తున్నాను. సో ఇదే ఈక్వల్గా మనము కిచెన్లో కూడా మనము ఆర్గనైజ్ చేసుకోవచ్చు ఏదైనా డెకరేట్ పీసెస్ లాగా. సో ఇలా హ్యాంగ్ చేద్దామని వాల్ పైన నేను దీన్ని ఒకసారి రెడీ చేసి చూసాను అనమాట. సో ఎలా ఉండిద్ది అని. సో ఇలా అయితే హ్యాంగ్ చేస్తాను. సో నా దగ్గర వైట్ కలర్ ఉలెన్ థ్రెడ్ ఉంది కాబట్టి వైట్ కలర్ తీసుకున్నాం. మీ దగ్గర మల్టీ కలర్ ఏదైనా వేరే కలర్ ఉంటే కనుక అది తీసుకోండి. సో తర్వాత ఇది వచ్చి నా దగ్గర మనకి ప్లాస్టిక్ది మనకి లైక్ మనీ ప్లాంట్ లాగా ఉంటుంది కదా, సో అలాంటి తీగ ఒకటి నా దగ్గర ఉంటే దాన్ని నేను హాఫ్కి కట్ చేసి సో దీనికి యూజ్ చేశాను అనమాట. సో మధ్యలో ఒక చిన్న ఫ్లవర్ వాజ్ లాంటిది పెట్టేశాను. లైక్ మీరు ఏదైనా రియల్ ఏదైనా పాట్ ఉంటే కనుక ప్లాంట్ పాట్ ఉంటే పెట్టచ్చు, లేకపోతే కనుక మనం అక్కడ ఏదైనా బొమ్మ లాంటిది కూడా పెట్టచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ టైము ఇది లాస్ట్ టైం నేను ఒక వీడియోలో నేను మనకి వినాయక చవితికి పాలి పెడతాం కదా, సో అది ఎక్స్ట్రా ఉంటే కనుక నేను దాన్ని డెకర్ పీసెస్ లాగా తయారు చేశాను. అండ్ సో దాన్ని కొంచెం రీమోడలింగ్ చేద్దామనేసి పాతది నేను తీసేసి ఇప్పుడు కొత్త మోడలింగ్ చేస్తున్నాను అనమాట. సో నాకు కొంచెం అది సాటిస్ఫై అనిపించలేదు, అందుకని ఇప్పుడు కొంచెం దాని మీద వైట్ కలర్ పెయింట్ వేశాను. సో బ్యాక్ సైడ్ ఎప్పుడైనా సరే మన బ్యాక్గ్రౌండ్లో వైట్ కలర్ పెయింట్ వేస్తే మనకి చూడడానికి కొంచెం నీట్గా ఉండిద్ది అనమాట. దీని మీద మనం వచ్చిన ఆర్ట్ అంతా వేసేయడమే, ఏం లేదు. మనకి ఎటువంటి ఆర్ట్ వచ్చో అటువంటిది ఏదైనా సరే మీరు వేసుకోండి. సో కలర్ కాంబినేషన్ చూసుకొని వేసుకోండి అనమాట. సో నేనైతే ఇక్కడ ఎల్లో ఫ్లవర్స్ లాగా చిన్న చిన్న ఫ్లవర్స్ మొత్తం దానిపైన మొత్తం వేసాను. కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ, అంటే కొంచెం ఒక 2 వేలు సరిపడేంత గ్యాప్ ఇచ్చుకుంటూ నేను ఎల్లో కలర్ ఫ్లవర్స్ వేసాను. సో ఎల్లో ఎందుకు చూస్ చేసుకున్నా అంటే white and yellow best combination అండి. సో రెడ్ కూడా వేయొచ్చు. నాకు ఎల్లో కొంచెం మరీ ఆడ్గా ఉండకూడదు, అలానే మరీ డల్గా ఉండకూడదు, అందుకే నేను ఎల్లో కలర్ తీసుకున్నాను అనమాట. సో అంటే ఇది ఎప్పుడైనా సరే మనం ఓన్ ఏదైనా ఆర్ట్ క్రియేట్ చేసామంటే దానికి కొంచెం ఆలోచిస్తాం కదా. సో సేమ్ ప్రాసెస్లో నేను ఇలా తీసుకొని మధ్యలో రెడ్ కలర్తో డాట్స్ పెట్టేశాను. సో ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంది. నేను దీన్ని ఇప్పుడు గోడ మీద హ్యాంగ్ చేస్తున్నాను అనమాట. సో ఇలా హ్యాంగ్ చేసేసాను.
సో ఇది మరీ ప్లెయిన్గా ఉందని లాస్ట్ టైం నేను అలా హోమ్ అనేసి అవి ఐస్ క్రీమ్ స్టిక్స్తో చేశాను. సో ఈ దగ్గర నా హ్యాంగింగ్స్ ఉంటే అవి కూడా హ్యాంగ్ చేస్తాను వాటికి. అండ్ నెక్స్ట్ సోఫా మీద ఎప్పుడైనా మనకి సోఫా కవర్ లేకపోతే ఏదైనా బెడ్షీట్ ఉంటే కనుక దాన్ని ఫోల్డ్ చేసి ఇలా వేయండి. మనకి ఎప్పుడైనా ఇల్లు కొత్తదనం కావాలంటే సేమ్ అలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు మనకి ఎప్పుడు సోఫా కవర్స్ అవసరంలా. సో ఇలా కూడా మనము రీయూజ్ చేసుకోవచ్చు అనమాట బెడ్షీట్స్ ఏమైనా కొత్తవి ఉంటే. సో బ్యాక్ సైడ్ నాకు సోఫా పైన కొంచెం డల్గా ఉందని రెండు బొమ్మలు పెట్టాను. అండ్ దానికి కాంబినేషన్లో సరిపోయే పిల్లో కవర్స్ కూడా వేసాను అనమాట. అండ్ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంది. సో చిన్న ఇందాక హ్యాంగర్స్ తీసుకున్నాను కదా, సో దానికి హ్యాంగ్ చేస్తాను. అండ్ మధ్యలో కొంచెం స్పేస్ ఖాళీ ఉందని నా దగ్గర రౌండ్ చైర్ ఉంటే కనుక సో ఆ రౌండ్ చైర్ అనేది నేను అక్కడ వేసేసాను. ఈ సైడ్ వచ్చి ఆల్రెడీ ఇంట్లో ఉన్న ఓల్డ్ టాయ్ ఉంటే అక్కడ పెట్టేశాను అనమాట. లైక్ అది ఐరన్ది రిక్షా అంటాం కదా, సో ఇక్కడ వచ్చి ఎల్లో కలర్ చైర్ ఉంటే పెట్టేశాను. అండ్ మొత్తం ఓవరాల్గా లివింగ్ రూమ్ అయితే కొంచెం అంటే ఇది వరకు అయితే కొంచెం మారింది. అండ్ ఇది వచ్చి సో ఇదండి వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈసారి పర్ఫెక్ట్ రీమోడలింగ్తో మీ ముందుకు వస్తాను. సో మంచి మంచి కంటెంట్ ఉంటే ఒకసారి లైక్ చేసి షేర్ చేసి అలాగే ఎలా ఉందో కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.